ప్రభు గారికి ఛాన్స్ ఇచ్చేంత నాకు లేదు బాబు. బాబు గారు నన్ను కూడా ఇక్కడ ఇండస్ట్రీలో ఉండనియండి మీతో పాటు, నేనే బయటికి వెళ్ళే పరిస్థితి చేయమాకండి. చిచి, నా ఉద్దేశం అది కాదు, కానీ అలా కాదు. గురుగారికి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. గురుగారి దగ్గర నిజంగా కూడా మామయ్యని ఎలా చూసేవాడు అంటే ఇంకా అంత బాగా చూసేవాడు దాసనారాయణరావు గారు. ఈ సినిమా ఆ టైప్ ఆఫ్ జానర్. దాసనారాయణ గారి సినిమాలు చూస్తే మీరు 140 సినిమాల్లో ఎక్కడ హీరో గురించి ఉండదు, కంటెంట్ గురించి ఉంటుంది. This is a content oriented film. అది
శివ గారు
సార్ నారాయణ గారు,
ఇది కంగ్రాట్స్ అండి, మంచి cinema.
thank you, thank you,
Rangoli అనేది లాస్ట్ ఇయర్ తమిళ్లో టాక్ ఆఫ్ the town వెళ్ళింది, బాగా మంచి ఇది వచ్చింది. ఈ సినిమా మీ బ్యానర్ ద్వారా రిలీజ్ అవడం సంతోషంగా ఉంది. All the best for your future. మీరు మల్టీ బిజినెస్లో ఉంటారు, మీ అన్నింటిలో సక్సెస్ అవ్వాలని.
thank you.
నాది క్వశ్చన్ ఏంటంటే, ఒరిజినల్ ప్రొడ్యూసర్స్ బాబు రెడ్డి గారు కానీ సతీష్ గారు కానీ చెప్పాలి. 2002లో స్టార్ట్ చేశారు కదా, ఫిల్మ్ స్టార్ట్ చేసినప్పుడు తెలుగు తమిళ్గా స్టార్ట్ చేశారు కదా, అప్పుడు రిలీజ్ ఒకేసారి చేయకుండా ఇప్పుడు శివ ద్వారా రిలీజ్ చేస్తున్నారు కదా, ఏంటి కారణం?
నానా సినిమాలో ఛాన్స్ ఇచ్చిన తర్వాత తనకు చాలా మంచి ఆఫర్స్ వచ్చాయి. తర్వాత మణిరత్నం గారి సినిమా కూడా ఒక ఆడిషన్కి వెళ్ళొచ్చాడు. లోకేష్ కనకరాజ్ సినిమా చేస్తున్నప్పుడు ఒక ఇన్సిడెంట్ నాకు చాలా ఇది చేసింది అనమాట. నైట్ 2 o'clock phone చేశారు మేనేజర్ గారు, సార్ అమరీష్ ఒకసారి రావాలి సార్ షూట్కి, కొద్దిగా డైరెక్టర్ అడుగుతున్నారు. సో 2 o'clockకి జనరల్గా is around 10 years. ఆ టైంలో నేను అమరీష్ ఇట్లా డైరెక్టర్ గారు అడుగుతున్నారంటే ఇమీడియట్గా ఓకే అప్ప వెళ్దామప్ప. సో ఎవరు కూడా అంత నిద్రపోతున్న టైంలో రెస్పాండ్ కారు, కానీ తను అలా చెప్పడం వల్ల నాకు తనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఈ సో ప్యాషనేట్ టువర్డ్స్ యాక్టింగ్ అనేది నేను అర్థం చేసుకున్నాను. సో డెఫినెట్గా నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా తను ఫస్ట్ కెరియర్ వచ్చేసి ఎడ్యుకేషన్ అండి, ఎడ్యుకేషన్ డిస్టర్బ్ చేయకూడదు. ఇప్పుడు కూడా is doing the visual communication, Loyola college చదువుతున్నాడు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఎడ్యుకేషన్కి ఇస్తే ఇన్ టైం చేసుకుని ఇంకో 2 years తను ఎడ్యుకేషన్ కంప్లీట్ అయితే full time he can do the movies. So తనకున్న ఇంట్రెస్ట్ని మేము సపోర్ట్ చేస్తున్నాం. సో యాజ్ అ పేరెంట్గా నేను ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే పిల్లల ఇంట్రెస్ట్ ఏది ఉంటే దాన్ని సపోర్ట్ చేస్తే that is a 100% success వాళ్ళ లైఫ్లో, పిల్లల లైఫ్లో 100% సక్సెస్ అవుతుంది.
The trailer అదే சூப்பராக இருக்குது, கிரேட் ஐடியா. இந்த ஐடியா எப்படி வந்திருக்கு? The first time உங்களுக்கு எதுவும் இன்ஸ்பிரேஷன் இருக்கா நீங்கள் காலேஜ் ஸ்கூல் டைம்లో, இல்லைன்னா யார்தானா ஒரு கேரக்டர்?
நிறைய இன்ஸ்பிரேஷன் இருக்குது. ரியல் லைஃப் இருக்கலாம், அதை தாண்டி நிறைய பார்த்த விஷயங்கள் இருக்கும்ல, சூசான் பார்த்த விஷயங்கள்லேருந்து எடுத்தது தான் அந்த படம்.